Hi, I'm Satish. Welcome to Top 9 ET. ఇవాల్టి టాప్ 9 entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. మంచు విష్ణు హీరోగా ముఖేష్ కుమార్ సింగ్ తెరకెక్కించిన సినిమా కన్నప్ప. ఈ సినిమాలో ప్రభాస్, మోహన్ లాల్, అక్షయ్ కుమార్ కూడా నటించారు. సినిమా జూన్ 27న విడుదలైంది. తాజాగా Kannappa first day collections record బయటకు వచ్చింది. ఈ సినిమాకు తొలి రోజు 20 కోట్ల వరకు గ్రాస్ వచ్చినట్లు ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. ప్రభాస్ ఈ సినిమాకు బాగా హెల్ప్ అయ్యాడనే టాక్ ఉంది. కన్నప్ప సినిమా బాగుందంటూ హిట్ టాక్ బయటికి వచ్చిన వేళ విష్ణు టీం చేసిన ఓ పని ఆయన్ని విమర్శల పాలు చేసింది. కన్నప్పకు పాజిటివ్ టాక్ వచ్చిన ఆనందంలో ఉన్న ఈ మూవీ టీం డే 1 ఓ నయా పోస్టర్ను రిలీజ్ చేసింది. ఆ పోస్టర్ పై ఇండస్ట్రీ హిట్ అని రాసింది. రిలీజ్ అయి ఇంకా 2 రోజులు కూడా కాలేదు, అప్పుడే ఇండస్ట్రీ హిట్టా ఏంటిది మంచన్న ఈ ఓవర్ యాక్షన్ అంటూ ఈ పోస్టర్ మీద కొందరు నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. ఈ క్రమంలో ఈ పోస్టర్ కూడా తెగ వైరల్ అవుతుంది ఇప్పుడు. ఆఫ్టర్ పుష్ప 2 అల్లు అర్జున్ సినిమాల ఎంపికలో కాస్త కన్ఫ్యూజ్ అవుతున్నాడు. తన కోసం ముందే కాచు కూర్చున్న డైరెక్టర్లతో కాకుండా బౌండెడ్ స్క్రిప్ట్ ఉన్న వారికే తన డేట్స్ ఇస్తూ సినిమాకు సైన్ చేస్తున్నాడు. ఈ క్రమంలోనే సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్లో తాను చేయాల్సిన భద్రకాళి సినిమాను పక్కకు పెట్టేశాడు బన్నీ. దాంతోపాటే త్రివిక్రమ్ డైరెక్షన్లో చేయాల్సిన మైథలాజికల్ సినిమాకు నో చెప్పాడు. ఇక ఇప్పుడు ప్రశాంత్ నీల్తో ఐకాన్ స్టార్ రావణం సినిమా చేయబోతున్నాడని ఆయన నియర్ అండ్ డియర్సే చెబుతున్నారు. దీంతో ఈ సినిమా ఆయన మిస్ చేయకుండా కంప్లీట్ చేయాలని ఆయన ఫ్యాన్స్ నెట్టింట కామెంట్ చేస్తున్నారు. Prashanth Neel icon star upcoming movie Ravanam పక్కాగా హిట్ అంటూ ముందే కూస్తున్నారు. ధనుష్, నాగార్జున హీరోలుగా శేఖర్ కమ్ముల తెరకెక్కించిన సినిమా కుబేరా. ఈ సినిమా ఇప్పటికే 100 కోట్ల క్లబ్లో చేరిపోయింది. తాజాగా ఓవర్సీస్లోనూ అదిరిపోయే వసూళ్లు చేస్తోంది ఈ మూవీ. అక్కడ ఈ మూవీ ఇప్పటికే $2.1 మిలియన్ కొల్లగొట్టింది. ఫిదా తర్వాత శేఖర్ కమ్ములకు 2 మిలియన్ల డాలర్లు దాటిన సినిమా ఇదే. అలాగే నాగ్ ధనుష్ కెరీర్లో మొదటిది ఈ సినిమా. తన తమ్ముడు మూవీ రిలీజ్కి ముందు దిల్ రాజుకు షాక్ ఇచ్చాడు హీరో నితిన్. ఎస్, నితిన్ వేణు శ్రీరామ్ కాంబినేషన్లో వస్తున్న తమ్ముడు మూవీ జూలై 4న రిలీజ్ కానుంది. తాజాగా ఈ చిత్రం గురించి మాట్లాడిన నితిన్ తమ్ముడు టైటిల్ పై తాను హ్యాపీగా లేనంటూ షాకింగ్ స్టేట్మెంట్ ఇచ్చాడు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్గా ఈ టైటిల్ పెట్టుకుంటే తనను ట్రోల్ చేస్తారనే విషయం తనకు తెలిసినా తప్పలేదన్నారు నితిన్. ఈ టైటిల్ పెట్టడానికి తాను నో చెప్పినా కథ డిమాండ్ చేసిందని చెప్పారు ఈయన. బాలీవుడ్ మోజ్లో పడి తెలుగు ప్రొడ్యూసర్స్ కు శ్రీలీల బిగ్ షాక్ ఇస్తుందట. రీసెంట్ గా బాలీవుడ్ లో ఆషికీ సినిమాకు సీక్వెల్ చేస్తున్న శ్రీలీల పైకి బాలీవుడ్ మేకర్స్ ఫోకస్ మళ్ళింది. దీంతో ఈమెకు దాదాపు 7 కోట్ల రెమ్యూనరేషన్ ఇచ్చేందుకు బీ టౌన్ ప్రొడ్యూసర్స్ ముందుకొస్తున్నారు. ఇక దీంతో తనకు తెలుగులోనూ 7 కోట్లు ఇవ్వాల్సిందేనని డిమాండ్ చేస్తుందట ఈ బ్యూటీ. కానీ టాలీవుడ్ ప్రొడ్యూసర్స్ ఇంత మొత్తం వర్కౌట్ కాదని తేల్చేసి శ్రీలీల బదులు మరో హీరోయిన్ కు తమ సినిమాల్లో ఛాన్స్ ఇస్తున్నారట. లెనిన్ సినిమా విషయంలోనూ ఇదే జరిగిందని ఇన్సైడ్ టాక్.
ఇక ఎప్పుడూ కూల్గా నవ్వుతూ కనిపించే సమంత ఈసారి కాస్త కొత్తగా తన ఫ్యాన్స్ అండ్ ఫాలోవర్స్కు ఓ సవాల్ విసిరారు. తాను చిక్కిపోయానంటూ ట్రోల్ చేస్తున్న వారికి దిమ్మ తిరిగే టాస్క్ ఇచ్చారు. తనలా జిమ్లో ఓ 3 పులప్స్ చేయాలని సవాలు విసిరింది శామ్. అలా చేసిన తర్వాతే తాను సన్నపడ్డానని, నీరసంగా ఉన్నానంటూ కామెంట్ చేయాలని చెప్పింది. ఒకవేళ కనుక పులప్స్ ఎవరైనా చేయకపోతే ఇంకోసారి తాను నీరసంగా ఉన్నానని, బక్క చిక్కానని కామెంట్ అస్సలు చేయొద్దంటూ చెప్పుకొచ్చింది. తన సెకండ్ ఇన్నింగ్స్లో యంగ్ హీరోలకు పోటీగా సినిమాలు చేసుకుంటూ పోతున్న మెగాస్టార్ చిరు ఓ సినిమా ఈవెంట్ వేదికపై టాలీవుడ్ స్టార్ డైరెక్టర్లకు సవాలు విసిరాడు. తాను మల్టీ స్టారర్ సినిమాలకు రెడీ అని, బాలయ్య, నాగ్, వెంకీ, మహేష్ అందరి హీరోలతో సినిమా చేస్తానని, కథ రాసే సత్తా ఉన్న డైరెక్టర్లు కథ రాసాక తనను కలవాలని కుండ బద్దలు కొట్టినట్టు చెప్పాడు చిరు. అంతేకాదు, తన ఇంద్రా క్యారెక్టర్ను బాలయ్య సమరసింహారెడ్డి క్యారెక్టర్ను కలిపి కొత్త స్టోరీ అల్లినా బాగుంటుందని బోయపాటికి ఏకంగా హింట్ కూడా ఇచ్చారు. కానీ ఇప్పటి వరకు ఏ డైరెక్టరు చిరు దగ్గరికి అలాంటి కథ తీసుకుపోలేదని తెలుస్తోంది. ఈ క్రమంలోనే కన్నప్ప సినిమాలో ప్రభాస్తో పాటు అనేక మంది స్టార్ హీరోస్ నటించడంతో, కూలీ సినిమా కూడా స్టార్ క్యాష్తో వస్తుండడంతో నాటి చిరు మాటలు మరోసారి నెట్టింట వైరల్ అవుతున్నాయి. చిరు సవాల్ను టాలీవుడ్ డైరెక్టర్లు ఇంకా తీసుకోకపోవడంపై చర్చను లేవనెత్తుతున్నాయి. ఓటీటీలో the family man web సిరీస్కు ప్రత్యేకమైన ఫ్యాన్స్ ఉన్నారు. వారిని సర్ప్రైజ్ చేస్తూ తాజాగా ఒక వీడియోను మేకర్స్ విడుదల చేశారు. తొలి సిరీస్ 2019లో విడుదల కాగా రెండో సీజన్ 2021లో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ రెండు సిరీస్లు సూపర్ హిట్ కావడంతో the family man నుంచి మూడో భాగం త్వరలో విడుదల కానుంది. ఈ క్రమంలో తాజాగా గ్లింప్స్ను విడుదల చేశారు మేకర్స్. ఈ స్పై యాక్షన్ థ్రిల్లర్ సిరీస్లో మనోజ్ బాజ్పేయి కీలక పాత్ర పోషించారు. ఆయనకు జోడీగా ప్రియమణి నటించారు. రాజన్ డీకే దర్శకత్వం వహించారు. త్వరలోనే అమెజాన్ ప్రైమ్ వీడియో వేదికగా అందుబాటులోకి రానుంది ఈ సిరీస్. ప్రస్తుతం ఈ గ్లింప్స్ నెట్టింట అందరినీ ఆకట్టుకుంటోంది. ఫ్యామిలీ మ్యాన్ సిరీస్ ఫ్యాన్స్ ను ఎగిరి గంతేసేలా చేస్తోంది.